బిజ్జి బిజ్జి అన్న ఇదేనా బిజ్జి? ఇదే బ్రిడ్జ్, వుడెన్ బ్రిడ్జ్. ఫైనల్లీ వచ్చినాం. ఇన్స్టాలో మాకు చూపించి ఆగమాగం చేస్తారా? మేము కూడా వచ్చినాం, మీరే ఆగం చేస్తారా? మేము కూడా చేస్తాం.
హాయ్ అందరికీ నమస్కారం, నేను మీ సంచారి. ఈరోజు మీ అందరితో కలిసి నేను కూడా araku అయితే చూడబోతున్నాను ఫ్రెండ్స్. మా వీడియోలు ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలుసు నేను ఇప్పుడు ఎక్కడ ఉన్నానో, ప్రజెంట్ arakuలో అయితే ఉన్నానని తెలుసు కదా మీ అందరికీ. సో ఈరోజు మనం araku టూర్లో భాగంగా అయితే ఒక రెండు ముఖ్యమైన స్పాట్స్ అయితే చూడబోతున్నాం, రెండు ముఖ్యమైన ప్రదేశాలు అయితే చూడబోతున్నాం. అందులో ఒకటి గాలికొండ వ్యూ పాయింట్, ఇంకొకటి వుడెన్ బ్రిడ్జ్. ఈ రెండు అయితే ఈరోజు మనం ఈ వీడియోలో చూడబోతున్నాం ఫ్రెండ్స్. ఇక అందరికీ తెలిసిన విషయమే, araku అంటేనే మొత్తం గ్రీనరీ, పచ్చదనం. చూస్తున్నారు కదా ఆ రోడ్స్, ఆ రోడ్స్కి రెండు వైపులా ఎంత గ్రీనరీగా ఉందో అసలు అవి చూస్తుంటేనే మైమర్చిపోతున్నాను, అంత అద్భుతంగా అయితే ఉంది araku అనేది. ఇక araku అయితే ఫ్రెండ్స్తో కానీ ఫ్యామిలీతో కానీ వస్తే మాత్రం చాలా హ్యాపీగా అయితే ఎంజాయ్ చేయొచ్చు. చాలా ప్లేసెస్ అయితే ఉంటాయి చూడడానికి, ఎక్స్ప్లోర్ చేయడానికి అయితే. సో నేనైతే ఫస్ట్గా బొర్రా గుహలను అయితే ఎక్స్ప్లోర్ చేశాను. మీరైతే చాలామంది అయితే ఇంకా వీడియో చూడలేదు, సో మీరైతే ఆ వీడియో చూడడానికి అయితే ప్రయత్నించండి. వీడియో ఎండ్ స్క్రీన్లో అయితే ఇస్తాను బొర్రా గుహల గురించి అయితే. అలాగే నేను arakuకి ఎలా వచ్చాను అనేది కూడా వీడియో అయితే చేసి పెట్టాను. araku నుంచి బొర్రా గుహల వరకు ఎలా వచ్చానో అది కూడా చేసి పెట్టాను. ఇక మనం ఇప్పుడు ప్రజెంట్ బొర్రా గుహలు కంప్లీట్ చేసుకొని అనంతగిరి వాటర్ ఫాల్స్ కంప్లీట్ చేసుకొని అక్కడ నుంచి అయితే ఇప్పుడు మనం గాలికొండ వ్యూ పాయింట్ అండ్ అలాగే వుడెన్ బ్రిడ్జ్కి అయితే వెళ్తున్నాం అనమాట. ఇంకా దీని తర్వాత ఈ వీడియో తర్వాత కూడా ఇంకా చాలా వీడియోస్ అయితే వచ్చేటివి ఉన్నాయి. సో మీరు ఆ వీడియోస్ ఏ మిస్ అవ్వకూడదు. మన ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ కావాలనుకుంటే మాత్రం కంపల్సరీగా అయితే సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ని అయితే ఆన్ చేసి పెట్టుకోండి. అలాగే ఈ ఈ వీడియో అనేది ఇంకొంతమందికి రికమెండ్ కావడానికి అయితే మీరు కంపల్సరీగా అయితే లైక్ చేయడానికి అయితే ప్రయత్నించండి. ఎందుకంటే మీరు ఎంత లైక్ చేస్తుంటే వీడియో అనేది అంత ముందుకైతే వెళ్తుంది, అంతమంది పబ్లిక్ అయితే రికమెండ్ అవుతుంది కాబట్టి. సో ప్లీజ్ నాకు కొంచెం సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. అలాగే మీకు వీడియోలో ఏం నచ్చింది, ఏం నచ్చలేదు, అలాగే మీరు ఎవరితో ఈ araku trip అనేది ప్లాన్ చేద్దాం అనుకుంటున్నారో ఒకసారి అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే కొంచెం కామెంట్ సెక్షన్ పక్కకి స్వైప్ చేస్తే హైప్ బటన్ అయితే ఉంటుంది. సో ఆ హైప్ బటన్ కూడా క్లిక్ చేసి హైప్ కూడా చేస్తే ఈ వీడియో అనేది చాలా మందికి అయితే రికమెండ్ అయ్యి నాకు కూడా రీచ్ అయితే వస్తుందన్నమాట. ఇంత అద్భుతమైన క్లైమేట్లో ఈ కార్లో ఈ ఘాట్ సెక్షన్లో తిరుగుతుంటే మాత్రం చాలా అద్భుతంగా అనిపిస్తుంది. చూస్తున్నారు కదా వ్యూస్ అయితే ఎలా ఉన్నాయో. ఇక ప్రజెంట్ అయితే మనం గాలికొండ వ్యూ పాయింట్కి అయితే రీచ్ అయిపోయాం ఫ్రెండ్స్. ఇదే కనిపిస్తుంది కదా మనకి ఈ గాలికొండ వ్యూ పాయింట్ అనేది arakuలో ఒక హైయెస్ట్ వ్యూ పాయింట్ అనమాట. సో చూడండి ఎంత అద్భుతంగా ఉందో, గాలికొండ వ్యూ పాయింట్ అని అయితే అంటారు దీన్ని అయితే. ఇలాంటి వ్యూస్ని అయితే రియల్గా చూడడం అంటే చాలా అదృష్టం అనే చెప్పాలి. ఎందుకంటే ఇలాంటి వ్యూస్ అయితే ఖాళీ మనకి కంప్యూటర్ స్క్రీన్ స్క్రీన్ పైన వాల్పేపర్ గానో లేకపోతే మొబైల్ స్క్రీన్ పైన వాల్పేపర్ గానో చూస్తూ ఉంటాం. కాకపోతే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాంటి సీన్స్ అయితే రియల్గా కూడా ఉంటాయన్నమాట. ఇంత అద్భుతమైన ఈ సీన్ని చూస్తుంటే మాత్రం నాకు అసలు మాటల్లో చెప్పలేనంత హ్యాపీగా ఉంది. ఇక్కడ చూస్తున్నారు కదా, కాఫీ అయితే సేల్ చేస్తున్నారు వాళ్ళైతే. ఇదే గాలికొండ వ్యూ పాయింట్.
ఇక గాలికొండ వ్యూ పాయింట్ అయితే కంప్లీట్ చేసుకొని ఈ మధ్య మనకి ఇన్స్టాలో బాగా చక్కర్లు కొడుతున్న ఒక ప్లేస్కి అయితే వెళ్ళబోతున్నాను. ఆ ప్లేస్ ఏందో మీకు ఇంతవరకు చెప్పాను కదా, వుడెన్ బ్రిడ్జ్ అనమాట. ఎటు చూసినా ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే చాలు wooden bridge, wooden bridge, wooden bridge. ఓసారి అయితే చూద్దాం దాని కథ ఏందో అని చెప్పి అయితే వెళ్తున్నాం ఇప్పుడు ప్రజెంట్ అయితే. నేను ఆల్రెడీ ఇది సెకండ్ టైం అరకు రావడం, కాకపోతే నేను ఫస్ట్ టైం వచ్చినప్పుడు అయితే ఈ వుడెన్ బ్రిడ్జ్ అనేది లేదనమాట. సో ఇప్పుడు కేవలం ఆ వుడెన్ బ్రిడ్జ్ ఎక్స్ప్లోర్ చేయడానికి మాత్రమే నేనైతే అరకు వచ్చాను ఫ్రెండ్స్. ఈ నవంబర్, డిసెంబర్, జనవరిలో అయితే అరకు రావడానికి అయితే ప్రయత్నించండి. చాలా అద్భుతంగా ఉంటుంది అరకు ఈ టైంలో మాత్రం. చూస్తున్నారు కదా ఎంత అద్భుతంగా ఉందో, మామూలుగా అయితే లేదు. నాకైతే ఈ రోడ్డు పైన ఇలా ట్రావెల్ చేస్తుంటేనే ఒక చెప్పలేని ఆనందం అయితే కలుగుతుంది మనసులో, ఎందుకంటే అంత అద్భుతంగా ఉంది ఈ రోడ్ జర్నీ కూడా. కాకపోతే ఈ వీడియోలో అయితే మొత్తం రోడ్ జర్నీ అయితే ఇంక్లూడ్ చేయట్లేదు నేనైతే, ఎందుకంటే చాలా లెంత్ అయిపోతుంది వీడియో కాబట్టి చాలా వరకు రోడ్ ట్రిప్ని అయితే తీసేసాను. కాకపోతే ఏం చేస్తానంటే ఈ రోడ్ జర్నీ మొత్తం ఒక సపరేట్ వీడియో అయితే చేసి పెడతాను నేనైతే. సో కంపల్సరీగా అయితే అన్ని వీడియోస్ చూడడానికి అయితే ప్రయత్నించండి, నా ఛానల్లో ఉన్నాయి, చాలా అద్భుతంగా ఉంటాయి. ఈ రోడ్ జర్నీ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది, ఆ వీడియో కూడా సపరేట్గా అయితే చేసి పెడతాను. ఇంకా ముందు ముందు చాలా వీడియోస్ అయితే రాబోయే వచ్చేటివి ఉన్నాయి మనకైతే. వైజాగ్ గురించి కూడా ఆ వీడియోస్ అయితే వచ్చేటివి ఉన్నాయి. సో మీరు ఏ వీడియో స్కిప్ చేయకుండా మిస్ అవ్వకుండా చూడడానికి అయితే ప్రయత్నించండి. అలా మిస్ అవ్వద్దు అనుకుంటే మాత్రం మీకు నోటిఫికేషన్ రావాలంటే మీరు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోవాలన్నమాట. సో సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న గంట సింబల్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. చలో ఇక మనమైతే ఇప్పుడు వుడెన్ బ్రిడ్జ్ కి అయితే చేరుకున్నాం. చూస్తున్నారు కదా, ఇదే వుడెన్ బ్రిడ్జ్. ఇక్కడైతే ఎంట్రీ టికెట్ అయితే మనకి ఫిఫ్టీ రూపీస్ పర్ పర్సన్ అయితే ఉంటుంది. చిల్డ్రన్స్ కి అయితే ట్వంటీ రూపీస్ అయితే ఉంటుంది అనమాట. చలో ఇక టికెట్ అయితే తీసుకొని మనం అయితే లోపలికి అయితే వెళ్ళిపోదాం. చూసిద్దాం మా వుడెన్ బ్రిడ్జ్ ఎలా ఉంటుంది, దాన్ని అయితే ఎక్స్ప్లోర్ చేసేద్దాం ఇప్పుడు మనమైతే. ఇక్కడ చూస్తున్నారు కదా ప్రైస్ డీటెయిల్స్ అయితే ఇలా ఉన్నాయన్నమాట. పర్ పర్సన్ కి అయితే ఫిఫ్టీ రూపీస్, చిల్డ్రన్స్ కి అయితే ట్వంటీ రూపీస్, ట్రీ డెక్ అయితే ట్వంటీ రూపీస్, బర్డ్ నెస్ట్ అయితే హండ్రెడ్ రూపీస్. అలాగే మీరు ప్రీ వెడ్డింగ్ షూట్ అయినా చేసుకోవచ్చు, ఇందులో టూ థౌసండ్ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారనమాట. ఇక్కడైతే మనకు ప్యూర్ కాఫీ కూడా దొరుకుతుంది. మనం బయటికి వెళ్ళేటప్పుడు అయితే కొనుక్కొని వెళ్ళొచ్చు, కొనుక్కోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే. ఇక మనమైతే టికెట్ తీసుకున్నాం, ఇప్పుడు లోపలికి అయితే వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్.
ఈ వుడెన్ బ్రిడ్జ్ అయితే ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లోనే ఓపెన్ చేశారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇనాగ్రల్ బోర్డు కూడా ఉంది. శ్రీ కొనిదెల పవన్ కళ్యాణ్, మన పిఠాపురం ఎమ్మెల్యే గారు అండ్ మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు. అక్కడ బోర్డు మీద ఆయన పేరు చూడగానే ఏదో ఒంట్లో తెలియని పవర్ అయితే వచ్చేసింది. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ ఆయన డిప్యూటీ సీఎం ఆంధ్రప్రదేశ్ కాబట్టి అక్కడ బోర్డు పైన అయితే ఆయన పేరు ఉంది. ఆ పేరుని చూడగానే నాకు కూడా ఒంట్లో ఏదో తెలియని ఉత్సాహం, కొత్త ఉత్సాహం అయితే వచ్చేసింది. ఆయన కూడా ఈ మధ్య మనం చూస్తున్నాం న్యూస్లలో, ఈ మధ్య చాలా ట్రైబల్ విలేజెస్లలో అయితే తిరిగి వాటిని కూడా చాలా బాగా అద్భుతంగా డెవలప్ చేస్తున్నాడని అయితే మనమైతే న్యూస్లలో చాలా చూస్తున్నాం. ఆయన ఇంకా అలాగే చేస్తూ ఇంకా ఎన్నో డెవలప్మెంట్స్ చేస్తూ ఇలాగే దినదిన అభివృద్ధి చెందుతూ ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చలో ఇక మనమైతే మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఎంత అద్భుతంగా ఉందో ప్లేస్ అయితే, మామూలుగా లేదు. మీరు కూడా కంపల్సరీగా అయితే ఒకసారి రావడానికి అయితే ప్రయత్నించండి ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో. ఇక్కడ స్టెప్స్ తో అయితే ఒక చిన్న వ్యూ పాయింట్ అయితే క్రియేట్ చేసి పెట్టారు. అక్కడికి వెళ్ళి చూస్తే చుట్టూ ఎటు చూసినా పెద్ద పెద్ద చెట్లతో ఎంతో అద్భుతంగా గ్రీనరీగా కనిపిస్తుంది అనమాట. ఇక మనకి ఇప్పటిదాకా చెప్పాం కదా బర్డ్ నెస్ట్ అని చెప్పి హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ ఇదే అనమాట. అందులో కూర్చొని ఫోటోలు తీయడానికి అయితే వాళ్ళు హండ్రెడ్ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారు అనమాట. ఈ ట్రీస్ చూస్తుంటే, ఈ చెట్లు చూస్తుంటే మాత్రం ఎంత పెద్దగా ఉన్నాయో అసలు అద్భుతంగా ఉంది. వాటి మధ్యలో అలా తిరుగుతుంటే చల్లని వాతావరణంలో ఆ చిన్న చిన్న పక్షుల సౌండ్స్ తో చాలా అద్భుతంగా అయితే అనిపించింది. ఇక అక్కడ అలా కొన్ని ఫొటోస్ అండ్ ఇన్స్టాగ్రామ్ కోసం వీడియోస్ అయితే తీసుకొని ఇంకొంచెం ముందుకైతే వెళ్తున్నాం ఇప్పుడు. ఎందుకంటే మెయిన్ మనం వచ్చింది వేరే విషయం కదా, వుడెన్ బ్రిడ్జ్. దానికోసమే మనం మెయిన్ ఎంట్రన్స్ నుంచి అయితే ఒక hundred to two hundred meters నడిస్తే లోపలికి పైకి వెళ్తే మనకైతే వుడెన్ బ్రిడ్జ్ అయితే వస్తుందన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా పైకి అయితే వెళ్తూ ఉండాలన్నమాట. ఇలా పైకి కొంచెం ముందుకు వెళ్తే మనకైతే వుడెన్ బ్రిడ్జ్ వస్తుంది. మెయిన్ థింగ్ మనం వచ్చింది దానికోసమే కాబట్టి చలో ఇక దాన్ని అయితే ఎక్స్ప్లోర్ చేసేద్దాం ఇప్పుడు మనం.
బిజ్జి బిజ్జి అన్న ఇదేనా బిజ్జి? ఇదే బ్రిడ్జ్, వుడెన్ బ్రిడ్జ్. ఫైనల్లీ వచ్చినాం. ఇన్స్టాలో మాకు చూపించి ఆగమాగం చేస్తారా? మేము కూడా వచ్చినాం, మీరే ఆగం చేస్తారా? మేము కూడా చేస్తాం.
చలో ఇక వుడెన్ బ్రిడ్జ్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇక ఇక్కడ నుంచి అయితే అరకుకు స్టార్ట్ అయిపోతున్నాం ఇప్పుడు మనమైతే. అరకులో బొటానికల్ గార్డెన్ అలాగే చాక్లెట్ ఫ్యాక్టరీ కూడా చూసుకోవాలన్నమాట. కాకపోతే అవి పెద్ద ఇంట్రెస్ట్గా ఏమి అనిపించట్లేదు అవి చూడాలని, ఎందుకంటే మేము మెయిన్ వచ్చిన పర్పస్ ఏంటంటే వుడెన్ బ్రిడ్జ్ కోసం మాత్రమే. సో ఈ వుడెన్ బ్రిడ్జ్ అయితే కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఏదో వెళ్ళాలని వెళ్తున్నాం అరకు వరకు అయితే. ఇక్కడ రైట్ సైడ్ లో మనకి స్కూటీ కంటే కొంచెం ముందు మనకి మట్టి రోడ్ కనిపిస్తుంది కదా, అక్కడ నుంచి రైట్ తీసుకొని వెళ్తే ఒక ఫైవ్ సిక్స్ కిలోమీటర్ దూరంలో కటిక వాటర్ ఫాల్స్ అయితే ఉంటుందన్నమాట. అరకులో చాలా ఫేమస్ అయిన కటిక వాటర్ ఫాల్స్ అది. కాకపోతే మేము తీసుకున్న కార్ అన్న వాళ్ళు అయితే తీసుకువెళ్ళమని చెప్పారు, ఎందుకంటే అక్కడ లోకల్ వాళ్ళు అబ్జెక్షన్ చేస్తారంట, వాళ్ళు బయట వెహికల్స్ రానివ్వరంట. ఒకవేళ తీసుకువెళ్ళినా సరే ఆ ఒక్క వాటర్ ఫాల్ కోసమే వాళ్ళైతే two thousand rupees extra charge అడుగుతున్నారు. సో అంత పెట్టి ఆ ఒక్క వాటర్ ఫాల్స్ కోసం వెళ్ళడం మేము ఎంత రిస్క్ అని చెప్పి స్కిప్ చేసామన్నమాట. అక్కడ లోకల్ వాళ్ళైనా సరే జీప్లో తీసుకువెళ్ళి తీసుకురావడానికి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తారంట. సో ఒక్కదానికోసం అంత దూరం వెళ్ళడం అవసరం లేదులే అని చెప్పి మేమైతే స్కిప్ చేసాం. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీరు ట్రై చేయండి. మేమైతే డైరెక్ట్గా అయితే అరకు వెళ్ళిపోతున్నాం అయితే అయ్యామన్నమాట. మీరు మాత్రం కొంచెం ట్రై చేయండి, మార్నింగ్ రావడానికి అయితే ఎర్లీ మార్నింగ్ వస్తే ఇంకా చాలా అద్భుతంగా ఉంటుందంట. సో కొంచెం అలా అయితే ట్రై చేయండి. చూస్తున్నారు కదా, అరకు వెళ్తుంటే కూడా అసలు వ్యూస్ అయితే మిస్ అవ్వట్లేదు. ఆ రోడ్డు కూడా ఎంతో అద్భుతంగా ఉంది, ఆ రెండు వ్యూస్ కొండల మధ్యలో అయితే. ఇప్పుడు మేము బుక్ చేసుకున్న కార్ అన్న డీటెయిల్స్ అయితే నా బొర్రా గుహలు వీడియోలో అయితే ఉంటుంది. సో వీడియో ఎండింగ్లో అయితే ఇస్తాను, ఒకసారి అయితే ఆ వీడియో కూడా ఓపెన్ చేసి చూడండి. అన్న డీటెయిల్స్ అయితే మీకు కూడా అర్థమవుతాయి. అలాగే బొర్రా గుహలు కూడా చూసిన వాళ్ళు అయితే అవుతారనమాట. కాకపోతే మీరు బొర్రా గుహల దగ్గర మాట్లాడుకునేటప్పుడే చూసి మాట్లాడుకోండి, ఏమేమి ప్లేసెస్ చూపిస్తారు, ఎంత ఛార్జ్ చేస్తారని చెప్పి. ఎందుకంటే వీళ్ళు మధ్యలోకి వచ్చాక కటిక వాటర్ ఫాల్స్ అయితే చూపించమని చెప్పారు, ఒకటి స్కిప్ చేసేసారు.
ఇంకా రెండు మూడు అయితే ఉన్నాయి అలా. అవి మనకి నచ్చిన ప్లేసెస్, మెయిన్ మెయిన్ ప్లేసెస్ అవే అనమాట అరకులో. కాకపోతే అవి చూపించట్లేదు. ఒకవేళ అవి కూడా ఇంక్లూడ్ చేస్తే ఎంత తీసుకుంటారో చూసి మాట్లాడుకోండి. అదైతే నాకు నచ్చలేదు కొంచెం, ఎందుకంటే మనం అంత దూరంకే హైదరాబాద్కి నుంచో లేకపోతే ఇంకెక్కడి నుంచో వేరే వేరే ప్లేసెస్ నుంచో వస్తే వీళ్ళు ఇక్కడికి వచ్చాక మెయిన్ మెయిన్ ప్లేసెస్ చూపించడానికే ఎక్స్ట్రా చార్జెస్ అడుగుతున్నారు అనమాట. మామూలు ఏదో చూసి చూడని ప్లేసెస్ మనం ఏదో బొటానికల్ గార్డెన్ అని చెప్పి, చాక్లెట్ ఫ్యాక్టరీ అని చెప్పి ఏదో చిన్న చిన్న ప్లేసెస్ అయితే చూపిస్తున్నారు. అవి మనం హైదరాబాద్ లో అయినా సరే లేకపోతే ఇంకేదైనా పెద్ద సిటీలో అయినా సరే చూసేటి పార్క్స్ అవన్నీ. కాకపోతే మనం ఆ కటిక వాటర్ ఫాల్స్ కోసం అనో లేకపోతే ఇంకేదో ప్లేస్ కోసం అని మనకు నచ్చిన ప్లేస్ కోసం అని చెప్పి హైదరాబాద్ నుంచి ఇంకెక్కడి నుంచో ఇక్కడికి వస్తే వీళ్ళు ఆ మెయిన్ మెయిన్ ప్లేసెస్ చూపించడానికే టూ థౌజండ్ త్రీ థౌజండ్ అయితే ఎక్స్ట్రా చార్జెస్ అడుగుతున్నారు అనమాట. సో మీరు అక్కడ బొర్రా గుహల దగ్గర దిగితే ఒకవేళ బొర్రా గుహలు ఎక్స్ప్లోర్ చేసుకొని అక్కడ నుంచి క్యాబ్ వాళ్ళని మాట్లాడుకున్నప్పుడు ఏమేమి చూపిస్తారు ఏంటి అన్ని చూసి మాట్లాడుకోండి. అప్పుడైతే మీరు కొంచెం ఇబ్బంది పడకుండా ఉంటారనమాట. ఈ కటిక వాటర్ ఫాల్స్ కూడా చూపిస్తే ఎంత తీసుకుంటారు, ఒకవేళ అది స్కిప్ చేస్తే ఎంత తీసుకుంటారు చూసి మాట్లాడుకుంటే మీరైతే అన్ని చూసిన వాళ్ళైతే అవుతారనమాట అరకు వచ్చి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మనమైతే ఇప్పుడు అరకులోకి అయితే ఎంటర్ అయిపోయాం. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే బొటానికల్ గార్డెన్. లోపల ఏదో పెద్ద ఫ్లవర్ గార్డెన్ ఉంటుందంట. సో అంత ఇంట్రెస్ట్ ఏం లేదు. పక్కనే చాక్లెట్ ఫ్యాక్టరీ కూడా ఉంటుంది, దాన్ని కూడా చూసేంత పెద్ద ఇంట్రెస్ట్ ఏం లేదు. కాకపోతే ఒక చిన్న ఇరిటేటింగ్ విషయం ఏంటంటే కటిక వాటర్ ఫాల్స్ అయితే మిస్ అయిపోయాం. అక్కడ హైదరాబాద్ నుంచి అయితే మెయిన్ మేము వచ్చిందే కటిక వాటర్ ఫాల్స్ కోసం. వీళ్ళ మధ్యలోకి వచ్చాక ఏం చేశారంటే కటిక వాటర్ ఫాల్స్కి వెళ్ళాలంటే ఇంకా టూ థౌసండ్ ఎక్స్ట్రా అవుతుంది, లేకపోతే ఇవి చూపిస్తామని చెప్పి ఇవే చూపించారనమాట వీళ్ళైతే. సో ఇది ఒక్కటి చిన్న అప్సెట్, మూడ్ అప్సెట్ అయిపోయింది, చాలా అప్సెట్ అయిపోయింది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే చాక్లెట్ ఫ్యాక్టరీ. ఇక ఇవన్నీ స్కిప్ చేసేసి మేమైతే అరకులో అయితే డ్రాప్ చేసేయమని చెప్పాము అతనికైతే, మా క్యాబ్ అతనికి. అరకులో డ్రాప్ చేసేసాక మేమైతే అక్కడ మళ్ళీ ట్రైబల్ మ్యూజియం అయితే ఒకటి చూసుకున్నాం. అది కొంచెం పర్లేదు, బాగా అనిపించింది. ట్రైబల్ మ్యూజియం కూడా నెక్స్ట్ వీడియో అయితే వస్తుందన్నమాట. సో ఇది కొంచెం ఇరిటేటింగ్ గా అనిపించిన విషయం నాకైతే. అందుకోసం మీకు కూడా కొంచెం ఇన్ఫర్మేషన్ ఏమి ఇద్దాం అనుకుంటున్నానంటే, మీరు క్యాబ్ మాట్లాడుకునేటప్పుడే అన్ని డీటెయిల్స్ గా మాట్లాడుకొని క్యాబ్ అయితే తీసుకోండి ప్లీజ్. అలాగే మీరు ఇంకొన్ని ఇలాంటి ట్రావెల్ వీడియోస్ కావాలనుకుంటే మాత్రం తప్పకుండా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మంచి మంచి వీడియోస్ అండ్ మంచి మంచి ఇన్ఫర్మేషన్ అయితే మీ దగ్గర దాకా వస్తుందన్నమాట. సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని, ఈ ఇన్ఫర్మేషన్ని ఇంకొంతమందికి అయితే మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయడానికి అయితే ప్రయత్నించండి. నెక్స్ట్ ఇంకా చాలా మంచి మంచి వీడియోస్ రాబోతున్నాయి. అప్పటి వరకు అయితే మీరు నా కోసం వేచి ఉంటారనుకుంటూ మీకోసం నేను కూడా వెయిట్ చేస్తూ I am the Sanchari. Bye friends.